Welcome to D Y News.
Mukka Sai Vikas Reddy ముప్పై రెండవ పుట్టినరోజు వేడుకలు అట్టహాసంగా జరిగాయి. అన్నమయ్య జిల్లా ముక్కవారిపల్లెలో ముక్కా రూపానందరెడ్డి వారి ఇంటి వద్ద బహుసందడి వాతావరణంతో ముక్కా రూపానందరెడ్డి ఫౌండేషన్ చైర్మన్ ముక్కా రూపానందరెడ్డి వారి ముద్దుల కుమారుడు ముక్కా సాయి వికాస్ రెడ్డి ముప్పై రెండవ పుట్టినరోజు వేడుకలు అత్యంత ఘనంగా యువత, ఆత్మీయులు, పార్టీ నాయకులు మరియు టీడీపీ నాయకులు, సాంస్కృతిక విభాగం అధ్యక్షుడు పంతంగాని నరసింహప్రసాద్ ప్రజలు యాభై కేజీల భారీ కేకును కట్ చేసి వారికి అభినందనలు తెలియజేశారు. ఆయన సేవా భాగంలో భాగంగా మలిశెట్టి శంకర్ చిన్నాల వారి ఆధ్వర్యంలో రక్షణ బ్లడ్ బ్యాంక్ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయటమైంది. ముందుగా ఈ శిబిరానికి డొనేట్ చేసిన వారు మనసున్న మహనీయుడు సాయి వికాస్ రెడ్డి వారి సతీమణి శిరీష వారి పుట్టినరోజు సందర్భంగా బ్లడ్ ఇవ్వటమైందని, దాదాపు యాభై మందికి పైగా రక్తదానం చేశారని, ముక్క వారి కుటుంబంలో పేదవారిని హక్కున చేర్చుకుని గుణం కలవారని, వచ్చిన ప్రతి ఒక్కరిని చిరునవ్వులతో పలకరించి వ్యక్తి అని, ఆయనను వచ్చిన ప్రతి అన్న, అక్క, చెల్లెమ్మలు ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని ఆశీర్వదించారు. అలాగే సాయి వికాస్ రెడ్డి తల్లి వరలక్ష్మీదేవి వచ్చిన ప్రతి ఒక్కరికి వారి చేతుల మీదుగా అన్నం వడ్డించడం జరిగింది. అది నిజమైన ప్రేమ అని పలువురు సంబరాలను అభిమానుల మధ్య సంబరాలు చేసుకున్నారు.
చాలు కానీ తీసినావా? ఏం పేరంట అడిగినావా?
కొంచెం ఉండాలి సార్.
చూడండి సార్.
All the best for your future.
Okay, అందరికీ నమస్కారం. ఈరోజు రైల్వే కోడూరు నియోజకవర్గంలో ఒక మార్పును గమనిస్తున్నారు అందరూ. ఎన్నో రోజులు మనం ఎంతో కష్టాలు పడినాం. అది అభివృద్ధి వైపు కావచ్చు, లేకపోవచ్చు, ఏదైనా కావచ్చు. ఇక్కడ ఒక కొరత అనేది ఉండింది. అది తీర్చడానికేమో ఒక గొప్ప సంఘ సేవక సేవకుడు, ప్రజలకు కష్టాల్లో ఉన్నప్పుడు నేనున్నాననే ఒక వ్యక్తి, ముక్కా ఫౌండేషన్ అధినేత శ్రీ రూపానందరెడ్డి గారి రూపంలో ప్రజలు అందరూ ఈరోజు ఒక ఆశతో ఎదురు చూస్తున్నారు. ఏదో ఒక మార్పు రాబోతా ఉంది రైల్వే కోడూరుకి. ఎస్, మేమంతా కూడా గట్టిగా నమ్ముతున్నాం. ఎన్నో కష్టాలు పడినాం, ఎన్నో బాధలు పడినాం. చేదోడు వాదోడు కోసం ఒక గొప్ప వ్యక్తి ఒక ఎడారిలో ఒక కల్పవృక్షంలాగా, బాగా ఎండగాసేటప్పుడు ఒక చెట్టు దొరికిన విధంగా మా అందరికీ, రైల్వే కోడూరు ప్రజలకి ఒక ఆశాకిరణం ఎదురుగా వచ్చింది. అలాంటి గొప్ప వ్యక్తి కడుపును పుట్టిన ముక్కా వికాస్ గారు ఈరోజు జన్మదినం జరుపుకుంటున్నారు. జన్మదినం అంటే అదేదో అట్టహాసంగా, ఏదో ఆర్భాటంగా కాకుండా దాంట్లో కూడా సేవాగుణం, ప్రజలకు ఉపయోగపడాలి అనే విధంగా రక్తదాన కార్యక్రమాలు కావచ్చు, ఇంకా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటూ ఒకటే ఆయన చెప్పాలనుకున్నాడు, ప్రజల మనిషి, ముక్కా ఫ్యామిలీ ప్రజల కోసం అనేది ఒక నినాదం చెప్పాలనుకున్నాడు. అది స్పష్టంగా కనపడతా ఉంది. అదేవిధంగా ప్రజలు కూడా ఈరోజు చర్చించుకుంటున్నారు, ఎక్కడ పోయినా మా ఊర్లోకి వచ్చాడు, మాకు ఈ సహాయం చేశాడు, మా ఆపదలో ఉంటే మాకు ఫోన్ చేశారు, మాకు ఈ సహాయం చేశారని ఎక్కడ పట్టినా ఇదే చర్చ జరుగుతూ ఉంది. ఇదంతా రాబోయే రోజుల్లో నియోజకవర్గం కూడా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా ఇక్కడ ఏదైతే మాకు కొరత ఉందో ఆ కొరత తీర్చి ఈ కుటుంబం ఈ ప్రజల కోసం అంకితంతో ఉంటుందని, వాళ్లతో పాటు ప్రయాణం చేసేదానికి మేము కూడా ఎప్పుడు ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇలాంటి పుట్టినరోజులు తమ్ముడు ఎన్నో జరుపుకోవాలా, ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపేదానికి ఇక్కడికి వచ్చానండి. అందరికీ నమస్కారం. Thank you.